చేతుల్ల పని చేతులు ఇడిచిపెట్టి కలపనక తాళవనక కనకున్న బిడ్డలుంటే నాదా
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, ఏడుచుకుంటా బిడ్డ, తలవనగా బిడ్డ, తలవనగా బిడ్డ, వాడవాడ పొన్న, గల్లి గల్లి పొన్న, బిడ్డ ఏడుచుకుంటా, బిడ్డ ఏరా వచ్చి
ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డ, కలపనక బిడ్డ, ఇయ్య తాళవనక బిడ్డ, ఇయ్య వాడ వాడ పొన్నా, ఇయ్య గల్లి గల్లి పొన్నా, ఇయ్య బిడ్డ ఏడ్చుకుంటా, ఇయ్య బిడ్డ ఏరా వచ్చి ఇంటి ముంగడ నాయనా ఆ గొట్టింటి కింద గడ్డి లోపల వల వండేసిన్నాడు. ఏ బిడ్డకి ఏ దుఃఖం అవుతుంది? గిద గిద ఉరికి వచ్చి కనుకున్న బిడ్డ ఆగో అవ్వ పొడుగుత వాడి, అవ్వ మీద వాడి, అవ్వ మీద వాడి, అవ్వు అంట బిడ్డ, వర్రా సాగునాదా, అవ్వ రావే అవ్వ, గుల్లెడొక్క వేగుల్లా, మమల కన్నావా, బండెడొక్క గొక్కల్లా, నువ్వు కన్నావా, బిడ్డ కట్టాయినా ఏమో చూసినావే అనుకున్న బిడ్డలుంటే నాయన మీద వాడి ఏడుసేటి బిడ్డలన్నరా.
అవ్వ మీద వాడి, అవ్వ మీద వాడి, ఓ అంట బిడ్డ, తాగున్నాదా అవ్వరావే అవ్వ, వేగుల్లా, అమ్మగన్నా అవ్వ, వేగుల్లా, అమ్మగన్నా అవ్వ, ఇలా ఎవరు
కొడుకులు పుట్టాల నాయన గడ్డ మిసమిచ్చి గతుల మోక్షాలు చేసేది కొడుకులు అన్నరే. నాడి బిడ్డలేని సావుదావారాదా, అర్థవాడు లేని చేత అయ్యారాదా, ఆడి బిడ్డ లేని సావుదావరన్నారు నాదా, అర్ధవాడు లేని చేత అయ్యరాదన్నారు.
ఆడిబిడ్డ లేని సావులారా, ఆటవాడు లేని చెయ్యారా.
ఆగో శృతి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం చెయ్యరాదన్నరా. ఇయ్యండి ఎవరి పాలు బంగారం ఎవరి పాలు నాదా. కోట్ల సంపాదనున్న కొంపల్ని పాడుపడుతుంది, కాట్ల పడ్డనాడు కాసు గవ్వరాదంటారు. ఏ మానవుడైన నాదా ఉన్ననాడు నవ్వద్దు, లేనాడు ఏడవద్దు, ఆగు కట్టం వచ్చినాడు బాధపడద్దు, సుఖం వచ్చినాడు నవ్వరాదంటారు. మానవ జీవితం అంటేనే మట్టి బొమ్మ రీతు. ఇయ్యల్ల ఇంట్లో రేపమంటే ఏ మానవుడైనా గురిగి లాసు పోసుకొని గుంజకు ముడి పెట్టుకొని రాలేదు. 15 రోజులు వెన్నెల, 15 రోజులు అమావాస్య, వెలుగు వెన్నెల చీకటం అన్నారు నాదా. గర్భాన పుట్టిన కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి. కోటి గొక్క కొడుకా, కోటి గొక్క కొడుకా.
కొడుకో. కొడుకో.
ఇయ్యాల.